అది రాకుండానే వేసేసారు. అదే నైన్త్ది అది చూడకుండా వేసేసారు. మేము వేయలేదు, ఉన్న వాళ్ళు వేసేసారు. టెన్త్ వేయలేదు, అది పెండింగ్ ఉంది కాబట్టి కలెక్టర్ గారు రాలేదు. ఎయిత్ కూడా రాలేదు, నైన్త్ కూడా పడింది.
నమస్కారం. ఈరోజు తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో సిఆర్డి ఆఫీస్లో మరి సిఆర్డి అధికారులు గ్రీవెన్స్ నిర్వహించినారు రైతుల సమస్యలపై. నాది మందడం గ్రామం, నా పేరు ఆలూరు యుగంధర్. నాకు రెండు వేల పదిహేడులో జరీబు భూమి ఇచ్చి ఉన్నాను. ఆ జరీబు భూమిలో నాలుగు వేల ఐదు వందల ముప్పై గజాలు కమర్షియల్ ప్లాటు సిఆర్డి అధికారులు నాకు ఇచ్చారు. రెండు వేల పదిహేడులో ఇచ్చి రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ ఎలా చేశారంటే ఒక ల్యాండ్ పూలింగుకు ఇవ్వని భూమిలో ఇచ్చి రిజిస్టర్ చేశారు. నేను ఆ భూమిలోకి వెళ్తే అతను నా మీద చర్యలు తీసుకుంటాను వెళ్ళిపోమన్నాడు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనే మరి అప్పుడున్న పాలకుల్ని, అధికారుల్ని, సిఆర్డిఏ వారిని, చెరుకూరు శ్రీధర్ గారిని కలిశాను. మేము తప్పకుండా యాక్విజేషన్ చేస్తాం, నీ ప్లాటు నీకు ఇస్తామని చెప్పి పంపించారు. తర్వాత కొన్ని అనివార్య కారణాలతో గవర్నమెంట్ మారింది. మరి ఐదు సంవత్సరాలు కూడా మరి వైసీపీ గవర్నమెంట్లో సిఆర్డి అధికారులు అనేక సార్లు కలిశాను, మరి మొర ఆలకించలేదు. సరే, గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సిఆర్డి ఆఫీస్కి వెళ్ళాను. వెళ్తే కమిషనర్ గారిని తక్షణం మారుస్తానన్నారు, ఆయన మారిపోయాడు. తర్వాత మళ్ళీ సిఆర్డి ఆఫీస్కి వెళ్ళాను. మరి కాటమనేని భాస్కర్ భాస్కర్ గారు, నారాయణ గారు ఉండి నా పేపర్లన్నీ తీసుకొని నెల రోజుల్లో నీ సమస్యకు పరిష్కార మార్గం చూపుతామని చెప్పారు. ఆయన కూడా వెళ్ళిపోయారు. మరి ప్రస్తుతం ఇప్పుడు కన్నబాబు గారు కొత్తగా వచ్చారు. మరి వారు ఈరోజు గ్రీవెన్స్ పెట్టారు. మరి ఆ గ్రీవెన్స్లో నా యొక్క బాధను వెలబుచ్చుదాం. నాలుగు వేల ఐదు వందల ముప్పై గజాల కమర్షియల్, తొమ్మిది వేల ఆరు వందల గజాల రెసిడెన్షియల్ ఇచ్చి మా కుటుంబాన్ని ఎనిమిది సంవత్సరాల నుంచి సిఆర్డి అధికారులు అయితేనేమి, పాలకులైతేనేమి ఎనిమిది సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఇరవై సార్లు అర్జీలు పెట్టి ఉన్నాను. దయచేసి ఈరోజు గ్రీవెన్స్లో నా బాధని తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి మీరు నాకు ప్లాటు ఇవ్వలేని పక్షంలో నా భూమి నాకు ఇచ్చినా పర్లేదు, లేకపోతే ఖచ్చితంగా పదహారో రోజు నేను న్యాయ పోరాటాన్ని హైకోర్టుకి వెళ్తానికి సిద్ధంగా ఉన్నానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. పోతే రెండో విషయం, మీడియా వారిని అధికారులు సిఆర్డి ఆఫీసులోకి వద్దన్నారంట, అది తప్పు. మీడియా వారు కంపల్సరిగా మా బాధని ప్రజలకి, పాలకులకి తెలియజెప్పే బాధ్యత వీరి మీద ఉంది. మరి వీరిని అడ్డుకోవటం సరి అయిన పద్ధతి కాదని నేను ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను అధికారులకి.